అందరికీ నమస్తే, నేను మీ Tirupati. Welcome to T R T V Telangana. After long time మీ ముందుకు నా ఫేవరెట్ గెస్ట్ పట్టుకొచ్చిన. సో నాతో పాటు senior journalist, political editor, political analyst Katta Karthik ఉన్నారు. కార్తీక్ అన్న నమస్తే.
నమస్తే తిరుపతి.
ముందుగా మీకు జన్మదిన శుభాకాంక్షలు కార్తీక్ అన్న.
Thank you.
మా TR TV Telangana తరఫున, తెలంగాణ సమాజం తరఫున. సో మీరు చాలా ఫైట్ చేశారు స్టార్టింగ్ నుండి, రైతు భరోసా కోసం కానివ్వండి, అనేక అంశాలపైన. అట్లనే మీరు తెలంగాణలో ఎవరు గెలుస్తారని ముందే చెప్పారు, ఆంధ్రప్రదేశ్లో ఎవరు గెలవబోతున్నారని ముందే చెప్పారు, కర్ణాటకలో ఎవరు గెలవబోతున్నారని ముందే చెప్పారు, మొన్న జరిగిన ఢిల్లీ ఎలక్షన్స్లో ఎవరు గెలవబోతున్నారని ముందే చెప్పారు, మహారాష్ట్ర ఎలక్షన్స్లో ముందే ఎవరు గెలుస్తారని చెప్పారు.
అవును అవును.
అంటే ఎట్లా అన్నా ఈ పొలిటికల్ అనాలిసిస్ స్టార్టింగ్ నుండా, లేకపోతే ఈ మధ్య కాలంలో గ్రాప్ చేసుకున్నారా, ఎట్లా?
అంటే మొదటి నుంచి నాకు రాజకీయాల మీద ఇంట్రెస్ట్, రాజకీయాలు చాలా దగ్గర నుంచి చూడటం, రాజకీయాలు ఫాలో కావటం, రాజకీయ నాయకుల వ్యవహార శైలి, వాళ్ళ పట్ల ప్రజలకు ఉండేటువంటి అభిప్రాయాలు, వీటన్నిటిని రెగ్యులర్గా ఫాలో అవుతూ ఉంటా, చర్చిస్తూ ఉంటా, చదువుతూ ఉంటా, చూస్తూ ఉంటా. సో రాజకీయాలే పరమావధిగా చూస్తూ పెరిగాను కాబట్టి నేను కొంత రాజకీయాల పట్ల ఉన్న ఇంట్రెస్ట్ కొద్దీ దాన్ని ఫాలో అవుతూ ఉంటా అంతే.
సో మనం కొన్ని కీలకమైన అంశాలు డిస్కస్ చేసుకుందాం అన్న, ఎందుకంటే మీరు ట్వంటీ ట్వంటీ ఫైవ్ ఇయర్స్ నుండి ఈ ఇండస్ట్రీలో ఉన్నారు, మన మీడియా ఇండస్ట్రీలో చాలా సీనియర్ జర్నలిస్ట్ మీరు. నాకు తెలిసి వైఎస్ రాజశేఖర రెడ్డి వాళ్ళ లాంటి కాలంలో నుండే మీరు జర్నలిస్ట్గా పనిచేస్తూ వస్తున్నారు కాబట్టి సో కొన్ని కీలకమైన డిస్కషన్ చేసుకుంటే ఫస్ట్ కాంగ్రెస్ ప్రభుత్వానికి బీఆర్ఎస్ ప్రభుత్వానికి డిఫరెన్సియేషన్ మీకు ఏమనిపిస్తుంది?
అంటే కాంగ్రెస్ ప్రభుత్వం చాలా హామీలు ఇచ్చి చాలా ఆశలు పెట్టి అధికారంలోకి వచ్చింది. నిజానికి బీఆర్ఎస్ పట్ల పూర్తి వ్యతిరేకత ఉన్నటువంటి సమయంలో, అంటే కేసీఆర్ పాలన మీద ఉన్న వ్యతిరేకత ఏంటంటే సంక్షేమ పథకాలు ఇవ్వట్లేదని కాదు, వాళ్ళు ఎలాంటి అభివృద్ధి చేయట్లేదని కాదు. కేసీఆర్ మీద ఉన్న వ్యతిరేకత ఏంటంటే కేసీఆర్ రాజులా వ్యవహరిస్తున్నారు, ఆ కుటుంబం రాజరికంగా వ్యవహరిస్తుంది, ప్రజలతో సంబంధం లేకుండా వ్యవహరిస్తుంది. అంటే ప్రజలకి నాయకుడు బీఆర్ఎస్ అగ్రనాయకత్వానికి ఒక హ్యూమన్ టచ్ మిస్ కావటం ఫలితంగా కేసీఆర్ మీద వ్యతిరేకత పెరుగుతూ వచ్చింది. దాన్ని క్యాచ్ చేసుకున్నటువంటి కాంగ్రెస్ హామీలు ఇవ్వటం ద్వారా ప్రజల్లో చొచ్చుకుపోవడం ద్వారా అధికారాన్ని కూడబెట్టుకోగలిగింది. బీఆర్ఎస్ అభివృద్ధి చేసిందా చేయలేదంటే ప్రజలు చేసిందనే అంటారు. ఇప్పుడు హైదరాబాద్ సిటీకి వెళ్ళి ఎక్కడన్నా అడుగు, హైదరాబాద్ డెవలప్మెంట్లో కేటీఆర్ పాత్రని ఖచ్చితంగా మెచ్చుకుని తీరుతారు.
ఎస్ అవును,
తర్వాత సంక్షేమ విషయం, ఇప్పుడు రైతు భరోసా నువ్వు అనేక వీడియోలు చేశావు, అది అంతకుముందు రైతు బంధు.
ఎస్ అవును,
ఈ రైతు బంధు ప్రోగ్రామ్ని ఇంటర్వ్యూ చేసిందే కేసీఆర్.
అవును,
రెండు వేల పద్దెనిమిదిలో రెండోసారి అధికారం రావడానికి కారణమైన పథకం రైతు బంధు ఇది.
ఎస్ అవును,
కాకపోతే మొన్న కొన్ని సంక్షేమ పథకాలు రివర్స్ కూడా అయ్యాయి, వేరే విషయం, దళిత బంధు లాంటివి.
ఎస్ అవును, అవును, అవును,
అది మన కేటీఆర్ ఒప్పుకున్నట్టున్నాడు, అందరికీ ఇవ్వకపోవటం అనేటువంటిది రివర్స్ అయింది అనేటువంటిది, డబుల్ బెడ్రూమ్ ఇష్యూ కూడా.
అవును, డబుల్ బెడ్రూమ్ ఇష్యూ కూడా చాలా
అవును అవును, ఇట్లాంటి కొన్ని ఇష్యూస్. అయితే ఇవన్నీ పక్కన పెట్టేస్తే కాంగ్రెస్ ప్రభుత్వం అనేక ఆశలు పెట్టి అధికారంలోకి వచ్చిన తర్వాత ఆశలు నెరవేర్చడంలో మాత్రం కొంత ఫెయిల్యూర్ కనపడుతూ ఉంది.
ఓకే
ఎగ్జాంపుల్ రుణమాఫీ ఉంది. వాళ్ళు ఏం చెప్పారు? ఆగస్టు పదిహేను రెండు వేల ఇరవై నాలుగు నాటికి మొత్తం రైతు రుణమాఫీ చేసేస్తాం రెండు లక్షల వరకు అన్నారు.
ఎస్
కానీ స్టిల్ ఇప్పటి వరకు రెండు లక్షల రుణమాఫీ కాని వాళ్ళు ఉన్నారు. పైగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఇచ్చిన స్టేట్మెంట్ ఏంటి? మీ అప్పు కనుక రెండు లక్షలకు పైగా కనుక ఉంటే ఆ అప్పు మీరు కట్టేయండి, రెండు లక్షల వరకే ఉంచుకోండి, ఆ అప్పు రెండు లక్షలు మేము తీసేస్తాం అన్నాడు.
ఎస్
ఆ మాట అనేసరికి ముఖ్యమంత్రి గారు స్వయంగా ఆ మాట అనేసరికి రైతులు ఏమనుకున్నారు? ముందు అప్పు కట్టేయాలి అనుకున్నారు. సరే, రైతుల దగ్గర డబ్బులు ఉండవు, ఎప్పుడు కావాలంటే అప్పుడు రైతుల దగ్గర డబ్బులు ఉండవు.
అవును.
రెండోది, రేవంత్ రెడ్డి గారు ఆ మాట అన్న సమయంలో అది పెట్టుబడి జరుగుతున్న సమయం, ప్రభుత్వం నుంచి రైతు భరోసా ఇంకా రిలీజ్ కాలేదు, అవుద్దో లేదో తెలవదు.
ఎస్ అవును.
సో ఆ టైంలో డబ్బులు కట్టమనేసరికి సరే ఏదైతే అది అయింది కానీ ప్రైవేట్ వడ్డీ వ్యాపారస్తుడి దగ్గర తీసుకొచ్చి డబ్బులు కట్టారు. అంటే రైతులు అనుకున్న వ్యూహం ఏంటంటే పైనున్న రుణాన్ని కట్టేస్తే వెంటనే రేవంత్ రెడ్డి రుణమాఫీ చేసేస్తాడు, చేసేస్తే కొత్త రుణం తీసుకోవచ్చు కదా, ఈ కొత్త రుణం తీసుకొని బయట తీసుకొచ్చిన అప్పు తీర్చుకుందాం అని అనుకున్నారు.
అవును. ఎస్
కానీ మొదటికే మోసం వచ్చి బయట ప్రైవేటు వడ్డీ వ్యాపారస్తుడు తీసుకున్న అప్పుకు వడ్డీ పెరిగిపోతా ఉంది, ఈ రేవంత్ రెడ్డి చేస్తానన్న ఈ రెండు లక్షల రుణమాఫీ చేయకపోలేదు. అంటే దీనివల్ల ఏమైంది? అక్కడ అప్పు ఇక్కడ అప్పు, రెండు అప్పులైనవి.
ఎస్
రెండోది బయట అప్పు ప్రైవేట్ వడ్డీ వ్యాపారస్తుల దగ్గర కాబట్టి ఎక్కువ వడ్డీ అయింది. దానివల్ల చాలా లాస్లోకి రైతులు వెళ్ళిపోయారు.
యా
అంటే రైతులు ఒక రకంగా ఆత్మహత్య పరిస్థితిలో పోయారు. రైతుకు బెనిఫిట్ చేయకపోగా రైతుల్ని అగమ్యగోచరంలోకి రేవంత్ రెడ్డి గారు నెట్టారు. రెండోది ఏంది? రైతు భరోసా. రైతు భరోసా ఏమన్నారు? రెండు వేల ఇరవై మూడు డిసెంబర్లో అధికారంలోకి వచ్చినటువంటి రేవంత్ రెడ్డి గారు రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ వన్ ఇయర్ అయిపోయాక కూడా ఒక్క దఫా రైతు భరోసాను కూడా ఇవ్వలేదు. పైగా మొన్న రెండు వేల ఇరవై ఐదు జనవరి ఇరవై ఆరో తారీఖు రైతు భరోసా స్టార్ట్ చేస్తున్నాను, ఇక నుంచి రెగ్యులర్గా ఇస్తాను, ఒక్కొక్క గ్రామంలో ఒక్కొక్క నియోజకవర్గం స్టార్ట్ చేస్తున్నా అని చెప్పేసి తన కొడంగల్ నియోజకవర్గం నుంచి స్టార్ట్ చేశాడు. కొడంగల్ నియోజకవర్గం నుంచి స్టార్ట్ చేసి ఏం చెప్పాడు? ఆ రోజు వెంటనే పడిపోతాయని రైతులు భావించారు. కానీ అదే రోజు ఈవినింగ్ మళ్ళీ రేవంత్ రెడ్డి ఒక బాంబు పేల్చాడు, మార్చి ముప్పై ఒకటిలోపు అందరికీ పడతాయి అన్నారు. మళ్ళీ ఇదేందని రైతులు గుండెలు గుబేలు అన్నాయి. అంటే అప్పుడు రైతు రైతు రుణమాఫీ అప్పుడు రెండు వేల ఇరవై నాలుగు ఆగస్టు పదిహేను పెట్టినట్టే ఈ డెడ్ లైన్ అవుద్దా అని అనుకున్నారు. కానీ భయం రైతులు అనుకున్నట్టే జరిగిపోయింది. మార్చి ముప్పై ఒకటి గడిచిపోయింది, ఇప్పుడు ఏప్రిల్లో ఉన్నాం. కానీ ఇప్పటికీ రైతు భరోసా అందరికి వచ్చిందంటే రాలేదు అనేటువంటి సమాధానం వినపడుతుందిగా. ఈ పైగా మంత్రి, వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు స్వయంగా ఒప్పుకున్నాడు కదా, నిజమే ఇవ్వలేకపోయాం డెడ్ లైన్ ప్రకారం, క్షమించండి తొందరలోనే ఇస్తామంటే తొందర అనేది ఎప్పుడు? అసలు నువ్వు పెట్టిన డెడ్ లైన్ నువ్వు కట్టుబడి లేనప్పుడు ఆ త్వరలో అనేటువంటి మాట ఎప్పుడు? ఈ క్షమాపణలు కాదు కదా రైతులకు కావాల్సింది, రైతులకు కావాల్సిన బెనిఫిట్ కదా. నువ్వు ఎన్నికల్లో ఏం చెప్పావు? రైతు ఏదైతే వడ్డున్నాయో ప్రతి వడ్డుని కూడా ఐదు వందల రూపాయలు బోనస్ ఇచ్చి కొంటాను. ఇప్పుడు ఏమన్నావు? సన్నాలకు మాత్రమే అంటున్నావు. సార్ సన్నాలు మాత్రమే కొన్న తర్వాత వెంటనే ఇస్తున్నావా? ఇవ్వట్లేదు కదా. టైం టేకింగ్ చాలా ఎక్కువ, లాంగ్ టైం తీసుకుంటా ఉన్నావు. ఇది రైతులకు చాలా ఇబ్బందికరంగా మారింది. ఇంకొక మాట ఏంటంటే నువ్వు రైతు భరోసాల విషయం కూడా పదిహేను వేల ఎన్నికల్లో హామీగా ఇచ్చావు, కానీ నువ్వు ఇప్పుడు ఇస్తానంటే పన్నెండు వేలే. దానికి రైతులు రాజీ పడ్డారు. నువ్వు డెడ్ లైన్ పెట్టినావు, రాజీ పడ్డారు. తర్వాత ఏమన్నారు? వన్ ఇయర్ ఇవ్వలేదు, రాజీ పడ్డారు. రైతు భరోసా చేయలేదు, రైతు రుణమాఫీ చేయలేదు, రాజీ పడ్డారు. కానీ ఎన్నిటికన్నా రాజీ పడతారు?
అయితే వాళ్ళు ఏం చేశారంటే దాదాపు తెలంగాణ రాష్ట్రంలో ఎనభై లక్షల మంది రైతులు ఉన్నారు రైతు భరోసాకు సంబంధించి. వాళ్ళు నిన్న ఒక నోటరీ రిలీజ్ చేశారు, అరవై తొమ్మిది లక్షల డెబ్బై నాలుగు వేల నూట యాభై ఆరు మందికి ఇస్తామని చెప్పారు. ఈ లెక్క నమ్ముతారా మీరు?
అంటే నమ్మటానికి ఎక్కడ అవకాశం కనపడుతోంది? గ్రామాల్లోకి పోయి నీకు రైతు భరోసా అడిగిందా వచ్చిందా అని అడిగితే రైతులే చెప్తున్నారు కదా రావట్లేదు, రాలేదు అని చెప్పేసి. మన కింద కామెంట్స్ కనపడుతున్నాయి కదా, నాకు రైతు భరోసా రాలేదు, నాకు ఎప్పుడు వస్తుంది చెప్పండి అని చెప్పేసి. అంటే ప్రజలు తప్పు అనుకోవాలా, ప్రభుత్వం తప్పు అనుకోవాలా? మనం ప్రజలనే నమ్మాలి, ప్రజలనే నమ్ముతాం. ఎందుకంటే ఈ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఎన్నుకోవడానికి కారణం రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కావడానికి కారణం ప్రజలే కదా. ప్రజలు లేకపోతే రేవంత్ రెడ్డి గారు ఎక్కడున్నాడు? కాంగ్రెస్ పార్టీ అధికారం ఎక్కడుంది? కాబట్టి ప్రజల్ని నమ్మదలుచుకున్నప్పుడు రేవంత్ రెడ్డి గారి స్టేట్మెంట్ ఒక అబద్ధం, అంటే ప్రభుత్వం చెప్పిన స్టేట్మెంట్ ఒక అబద్ధంగా మనం చూడాలి. నేను క్లియర్ కట్గా అడుగుతున్నాను, ఈ ఆరు వరకు ఐదు ఎకరాల వరకు ఏమైనా ఇచ్చారేమో, ఆ పైన ఉన్నటువంటి ఎకరాలకు ఎన్ని అంతమంది రైతులకు ఇవ్వగలిగారు? ఓపెన్గా గ్రామాల్లో పోయి అడుగుదామా రైతుని?
అంటే ఇదే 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 క్వశ్చన్కి నేను ఒక క్లియర్ కట్ అంశం చెప్పాలంటే, ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం దాదాపు ఇరవై ఎనిమిది పాయింట్ ముప్పై ఐదు కోట్ల రూపాయలు ఖర్చు పెట్టడానికి రెడీ ఉన్నారు. దేని మీద తెలుసా అన్న? చెప్తే నువ్వు నవ్వుతావు. దాదాపు పదిహేను లక్షల ఫ్లెక్సీలు పెడుతుంది, ఒక్క ఫ్లెక్సీకి మూడు వందల యాభై రూపాయలు. అన్ని గ్రామాలలో ఫ్లెక్సీలు పెడతారట. ఆ ఫ్లెక్సీలలో ఎంతమందికి రైతు భరోసా అయింది, ఎంతమందికి రుణమాఫీ అయింది వాళ్ళ పేర్లు ఫోటోలు పెడతారట. ఫోటోలు పెట్టి ప్రచారం చేస్తారట.
ఇప్పుడు నీ ఫోటోలు, పేర్లు, పబ్లిసిటీ ఇది ఒకసారి పక్కన పెట్టు. నేను డైరెక్ట్గా రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వాన్ని అడగదలుచుకున్నా, మీరన్న మాటే కదా రెండు లక్షలు పైగా ఉన్నటువంటి రుణాలు కనుక కట్టేస్తే రెండు లక్షలు రుణమాఫీ చేస్తారని. మరి నీ మాట నమ్మి కట్టి ఇలా ఆత్మహత్య చేసుకుంటున్నటువంటి రైతులకి మీరేం సమాధానం చెప్తారు? అంటే రైతులను అప్పుల్లోకి నెట్టింది మీరు అవునా కాదా స్ట్రైట్గా చెప్పండి. రెండోది, రైతు భరోసా వన్ ఇయర్ పాటు అసలు మీరు రూపాయి కూడా ఇవ్వలేదు, అవునా కాదా చెప్పండి. తర్వాత మొన్ననే స్టార్ట్ చేసిన పథకం ఇప్పటి వరకు ఫుల్ ఫ్లెడ్జ్డ్గా అమలు కాలేదు అన్నది అవునా కాదా చెప్పండి. మీరు అధికారంలోకి వచ్చి వన్ వన్ ఇయర్ పండగ కూడా చేసుకొని పండగ చేసుకొని కూడా ఆరు నెలలు గడిచిపోతుంది, వన్ అండ్ హాఫ్ ఇయర్ అవుతుంది. కానీ ఇంతవరకు రైతు భరోసా రాని కుటుంబాలు కొన్ని వందలాది ఉన్నాయి, కొన్ని వేలాది ఉన్నాయి, అవునా కాదా చెప్పండి. అవునా కాదా? మీరే డైరెక్ట్గా స్ట్రైట్గా సమాధానం చెప్పండి. ఈ ఫెయిల్యూర్స్ని దాటేసి పబ్లిసిటీ కార్యక్రమాలు మీకు ఎందుకు అసలు? ఒకవేళ మీరు పథకాలు వేయండి, పబ్లిసిటీ నో అంటే ఓరల్ టాకే పోద్ది ప్రజలు. ఇప్పుడు వీళ్ళు గతంలో ఎన్నికల ప్రచారం చేశారబ్బా, కాంగ్రెస్ని గెలిపించింది oral talk, mouth talk, mouth talk అవునా కదా?
అవును,
కేసీఆర్ మీద వ్యతిరేకత పెంచింది, కాంగ్రెస్ని గెలిపించి ఇలా అధికారం తీసుకొచ్చింది మౌత్ టాక్ మాత్రమే. గ్రామాల్లో రైతులు, వ్యవసాయ కార్మికులు, యువకులు, మహిళలు పెద్ద ఎత్తున కాంగ్రెస్ ఓటేశారు. నేను మళ్ళా చెప్తున్నా, అర్బన్ సిటీస్లో బీఆర్ఎస్ ఓట్ బ్యాంక్ వచ్చింది. హైదరాబాద్లో కాంగ్రెస్కి ఒక్క సీటు కూడా రాలేదు. హైదరాబాద్ పరిధిలో కేవలం గ్రామాల్లో కాంగ్రెస్ పార్టీ గెలిచింది. గ్రామాల్లో గెలిచిందంటే దానికి కారణం రైతులు, వ్యవసాయ కార్మికులు, మహిళలు. దాన్ని ఇవాళ కాంగ్రెస్ పార్టీ మర్చిపోతుంది. మహిళలకి మీరు పది నెలలు రెండు వేల ఐదు వందలు ఇస్తానన్నమాట వాస్తవా కాదా? వన్ అండ్ హాఫ్ ఇయర్ అవుతుంది, మన అమలు కాలేదు కదా. మీరు యువతకి నిరుద్యోగ భృతి ఇస్తానన్నమాట వాస్తవా కాదా? ఇవ్వలేదు కదా. మీరు ఉద్యోగాల కల్పనలో స్పీడ్గా ప్రోగ్రామ్ తీసుకుంటాం, ఏది జాబ్ క్యాలెండర్ ప్రకటిస్తా ఉన్నారు, మీ జాబ్ క్యాలెండర్ ఎక్కడుంది? తర్వాత రెసిడెన్షియల్ స్కూల్స్ డెవలప్ చేస్తా ఉన్నారు, ఎన్ని స్కూల్స్ డెవలప్ చేశారు, ఎన్ని స్కూల్స్ కట్టగలిగారు ఈ వన్ అండ్ హాఫ్ ఇయర్లో, ఎంతగానో నిర్మాణాలు జరిగాయి చెప్పగలరా? రెండోది, ప్రైవేట్ రంగంలో, ప్రభుత్వ రంగంలో ఉద్యోగాల కల్పన విషయంలో కొంత లోపాలు ఉంటాయి ఎప్పుడు కూడా. ప్రైవేట్ రంగంలో ఎన్ని కంపెనీలు తీసుకురాగలిగారు? జపాన్లో పర్యటిస్తున్నారు రేవంత్ రెడ్డి గారు. నేను అడుగుతున్నా, దావోస్కి వెళ్ళి వచ్చారు కదా, దావోస్ నుంచి ఎన్ని కంపెనీలు పట్టుకురాగలిగారు? వచ్చిన పెట్టుబడులు ఏంటి? ఎంత పెట్టుబడి వచ్చింది? కంపెనీల పేర్లు, వచ్చిన పెట్టుబడి అంకె, వచ్చిన ఉద్యోగాలు లెక్కల రూపంలో చెప్పగలరా?
అంటే కాదన్నా, ఇప్పుడు క్షమాపణ కోరుకుంటున్న తుమ్మల నాగేశ్వరరావు నన్ను క్షమించండి అనే పదజాలంతో మాట్లాడినప్పుడు అసలు రైతు భరోసా ఉంటుందా ఉంటుందా మొత్తం ఉంటుందా? అసలు ఉండే అవకాశం ఉంటుందా? రైతు భరోసా ఐదు సంవత్సరాలు కంటిన్యూ అవుతుందా?
అంటే రైతు భరోసాని పూర్తి స్థాయిలో ఎత్తివేయటం అనేటువంటిది ఒక సాహసోపేతమైన నిర్ణయం. ఆ పరిస్థితి కాంగ్రెస్ పార్టీ ఎదిద్దని నేను అనుకోను. ఎదితే కాంగ్రెస్ పార్టీ భస్మాసుర హస్తాన్ని, అంటే భస్మాసుర హస్తం అంటే పురాణాల్లో భస్మాసురుడు అనేవాడు తన నెత్తి మీద తనే చేయబెట్టుకొని తను భస్మం అయిపోతాడు,
అంటే రైతు భరోసా దెబ్బకి ప్రభుత్వం కూలిపోయే అవకాశం కూడా ఉంది అంటారు.
ఖచ్చితంగా ఉంటుంది. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ కనుక రైతు భరోసాను రద్దు చేస్తున్నట్టు కనుక ప్రకటిస్తే కాంగ్రెస్ ఎమ్మెల్యేలే సగం మంది రిజైన్ చేయక తప్పదు. ఎందుకంటే రైతులు ఇల్లు చుట్టుముడతారు, అంటే వాళ్ళు ప్రభుత్వాలను కూర్చుకోరు. ఆ పరిస్థితిలో కాంగ్రెస్ పార్టీ తెచ్చుకోదు. రైతు భరోసా ఇవ్వాలి, ఇచ్చి తీరాల్సింది. కిందో మీదో పడి వెనక ముందో పడి అవసరంతో వీళ్ళు జీతాలు తీసుకోకుండా.
అంటే ఇంకా డిలే అయితే రైతుల నుండి ఇంకా ఎక్కువ వ్యతిరేకత వచ్చే అవకాశం ఉంటుంది.
అంటే కొంత కాంగ్రెస్ పార్టీకి ఇంతవరకు వ్యతిరేకత పూర్తి స్థాయిలో రావడానికి కారణం అంటే కొంతమంది రైతులకి రుణమాఫీ అయి ఉండటం, కొంతమంది రైతులకి వేరువేరు మార్గాలు అంటే ఈ మొన్న బోనస్ రూపంలో లబ్ధి చేకూరుంటాం, సరే ఒక రూపంలో కాకపోతే ఇంకో రూపంలో లబ్ధి చేకూరుతుందనే ఒకే ఒక కారణం చేత ఇంత స్థాయి ఇప్పటి వరకు పూర్తి స్థాయిలో వ్యతిరేకత రాలే. ప్రభుత్వం కూలిపోయేంత వ్యతిరేకత ఇంకా రాలే. లేకపోతే రైతులు ఈ పాటి చుట్టుముట్టుండేవాళ్ళు.
సో ఫైనల్ కన్క్లూజన్ చెప్పండి అన్న, బీఆర్ఎస్ గవర్నమెంట్ బాగున్నదా, కాంగ్రెస్ గవర్నమెంట్ బాగున్నదా? మీ అనాలిసిస్.
అంటే ఏ ప్రభుత్వానికి ఆ ప్రభుత్వానికి పాజిటివ్ మార్కులు ఉన్నాయి, ఏ ప్రభుత్వానికి ఆ ప్రభుత్వానికి నెగిటివ్ మార్కులు ఉన్నాయి. నేను ఒక స్టాండ్ తీసుకొని పలానా వాళ్ళే బాగున్నారు, పలానా వాళ్ళు బాగలేదని చెప్పడం కాదు. ఎవరి ఫెయిల్యూర్స్ వాళ్ళకు ఉన్నాయి, ఎవరి వాళ్ళకు ఉన్నాయి. కానీ సహజంగా జరిగేది ఏంటంటే పెద్ద హిట్ అనుకొని ఏదో ఎక్కువ హైక్ తీసుకొచ్చి సారీ హైక్ తీసుకొచ్చి సినిమా యావరేజ్గా ఉందనుకో అట్టర్ ఫ్లాప్ అయింది, యావరేజ్గా ఉన్న అట్టర్ ఫ్లాప్ అయింది. కానీ ఏ అంచనాలు లేకుండా సినిమా రిలీజ్ అయ్యి యావరేజ్గా ఉందనుకో సూపర్ హిట్ అయింది. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ చాలా హైక్ తీసుకొచ్చుకుంది. అంటే ఇది చేస్తాం అది చేస్తాం, బీఆర్ఎస్ పార్టీ డబుల్ బెడ్రూమ్ కట్టలేకపోయింది, మేము ఇందిరమ్మ ఇల్లు కడతాం, రైతులని బీఆర్ఎస్ మోసం చేసింది, లక్ష రూపాయలు రుణమాఫీ చేయలేకపోయింది, మేము రెండు లక్షల రూపాయలు చేస్తాం, బీఆర్ఎస్ పార్టీ అందరికీ దళిత బంధు ఇవ్వలేకపోయింది, అందరికీ సంక్షేమ పథకాలు అమలు చేయలేకపోయింది, మేము ప్రతి ఒక్కరికి సంక్షేమ పథకాలు ఇస్తాం, ప్రతి మహిళకి ప్రతి నెల రెండు వేల ఐదు వందల రూపాయలు ఇచ్చేస్తాం, మీరు కనుక లోన్ తీసుకోకపోతే ఇప్పుడు బ్యాంక్కి వెళ్ళండి, ఇప్పుడు తీసుకోండి, ఇప్పుడు రెండు లక్షలు తీసుకోండి అని చెప్పేసి రేవంత్ రెడ్డి గారు చెప్పిన మాటలు ఇవన్నీ ఒక హైక్ తీసుకొచ్చినాయి. ఈ హైక్ తీసుకొచ్చి ఒక ఆశలతో వచ్చినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం ఆశలు నెరవేర్చుకోవడంలో ఇప్పుడు బడ్జెటో ఇంకోటో ఇంకోటో కారణం చెప్తున్నా అవి చెవికెక్కవు, అవి జనాలు చెవికెక్కవు. నువ్వు అప్పు తీసుకొస్తావా లేదా నీ ఇంట్లో తీసుకొచ్చి పంచి పెడతావా మాకు అనవసరం, నువ్వు చెప్పావు చేసి తీరాలి అనేటువంటిది ప్రజల అభిప్రాయంగా ఉంటుంది. ఆ విషయంలో కాంగ్రెస్ పార్టీకి ఇబ్బందులు ఎదురవుతున్నాయి, అది వాస్తవం.
సో ఎన్ని మార్కులు ఇస్తారు బీఆర్ఎస్ కి?
కాంగ్రెస్ ఫైనల్ మార్కులు మీ మీ ఒపీనియన్లో చెప్పండి.
అంటే నేనే ఈ ఇప్పటికిప్పుడు ఎన్నికలు జరిగితే కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం కోల్పోవటం ఖాయం, ఇది చెప్పగలుగుతాను తప్ప నేను మార్కులు బేస్ ఎగ్జామ్ చేయను. కానీ ఇప్పటికిప్పుడు రాష్ట్రంలో ఎన్నికలు జరిగితే
అంటే జీరో మార్కులు వేసినట్టే మీరు ఇట్లాంటి మరి కాంగ్రెస్ కూలిపోతుంది అంటే.
అదే కాంగ్రెస్ పార్టీ కొన్ని సీట్లు వస్తాయి, కానీ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఉండదు, అది పక్క ప్రభుత్వం కోల్పోద్ది.
Yeah, thank you so much, thank you so much అన్న. So once more happy birthday to you.
Thank you thank you.
Thank you so much.